హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు చుక్కకూర పప్పు చూపించబోతున్నానండి. ఒక గిద్ద కందిపప్పు కడిగి కుక్కర్లో పెట్టేసుకోండి. సగం ఉల్లిపాయ కోసేయండి, 4-5 పచ్చిమిరపకాయలు వేయండి, ఒక టమాటా కోసి వేయండి. కడిగి పెట్టుకున్న చుక్కకూర ముక్కలు కోసి ఇలా వేయండి. ఒక స్పూను పసుపు వేయండి. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది చుక్కకూర పప్పు. 2 స్పూన్ల కారం వేయండి. వేసి కొంచెం చింతపండు కూడా వేయండి, ఆ పప్పుకు పులుపు సరిపోదు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్లు రానిచ్చి తీసి చూడండి. చూడండి ఎలా ఉడికిందో, చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పేసి పప్పు గుత్తి పెట్టి బాగా వెనిపేసేయండి. చూడండి ఎలా మెత్తగా అయిపోయిందో. ఇలా ఉంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పోపు కోసం పొయ్యి మీద గిన్నె పెట్టేసుకొని ఒక గరిటె నూనె వేయండి. నూనె కాగనిచ్చేసి ఒక స్పూను పోపు గింజలు వేయండి. దాన్ని 2 ఎండుమిరపకాయలు తుంచేయండి. 2-3 చిన్నుల్లిపాయలు కొంచెం దంచి వేయండి. 2 రెమ్మల కరివేపాకు వేయండి. చిన్నులపాయ కరివేపాకు తగిలితే చాలా మంచి వాసన వస్తుంది పోపు. బాగా వేగిన తర్వాత పప్పు ఆ పోపులో వేసేయండి. చాలా కమ్మటి వాసన వస్తుంది చుక్కకూర పప్పు. చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వచ్చింది టేస్టీ టేస్టీగా. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబర్.